అమ్మ తుమ్మెదలు.
మేము అప్పుల కోసం స్విచ్ ఆఫ్ చేస్తామా? నువ్వు పెద్ద గనందారా బాయ్. అయినా ఈ రెడ్డి వారికి అప్పించేంత యోగ్యత ఉనుకుందిరా?
ఎవరికి లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా.
అది ఎవరా ఎవర్రా ఎవరునే
మేము.
మీరంతేరా? మీరు మంచి నా కొడుకులు కాదురే, అప్పులు ముచ్చి నా కొడుకులు మీరు, అప్పులు ముచ్చి నా కొడుకులురా మీరు.
ఓ అట్లానే తప్ప ఇంతమంది సభలో అంత సులకనగా మాట్లాడతావు.
ఏమి
ఒకవేళ నువ్వు జీతం ఇస్తే ఇత్తు అకౌంట్ పోదు నా కొడక అన్నద్దు స్వామి.
గబ్బు నా కొడుక, నువ్వు నన్ను అంటానవా అనద్దంటానవా నాకు అర్థం కావట్లే. నా కొడుక నా కొడుక నాలుగు సార్లు అంటివి, తెలిసి మాట్లాడుతూ లే ఒకటాటి నా కొడక, కొడక అంట కొడక. పద్ధతిగా ఉండు. చూడు కత్తి చూడు, బలైపోతావు. తలారి
ఏమో కన్నా ఎంత అన్నకు వాడే ఉండడు, ఏమి అనిపించుకోలేక నాకేమి కర్మ ఏమక్క
ఏయ్
ఏమి అది దేవుడు నాకు ఏమి జలం ఇచ్చినాడో. కన్నా నా కొడుకులతో అంతా తిట్టించుకుంటా జీవితాంతమా.
ఏయ్
పద్దున వాడు ఎవడో తిట్టినాడు.
ఏయ్,
ఊర్లో రంపులే, నీది కాదు.
ఇప్పుడు కన్నా కొడుకులే ఎవరు నట్టండి నువ్వు
నువ్వు ఎవడో తిట్టినోళ్ళతా, నువ్వు వేరేలే నువ్వు.
అంటే నేను కూడా తిడుతున్నా కదా. మేము రెడ్డివారు తిట్టే హక్కు మాకుంటుంది, మేము పెట్టేవాళ్ళ మేమే, తిట్టేవాళ్ళు మేమేరా.
అవును అవునులే, కానీ నిన్ను మాటలు తిడతాండవే.
తలారి అవునులే.
మొన్న నేను పెట్టించిన పానీపూరి తినేస్తే నాకు కోపం వచ్చి నా సొమ్ము ఆడ బెటర్ అంటే ఏమైతావు ఒకవేళ? నేను ఎడా అన్ను అన్ను ఎడా ఏం 40 రూపాయలకు అరసపాని అన్నాడా? ఏ కక్కర నా సొమ్ము అన్నలే.
గబ్బు నా కొడక. ఏ ఏందన్న బాయ్, నీ మనసులో ఉంటే నేను బయట వస్తుంది నా కొడక. నీ పానీపూరి ఎంత నీ ముంతరా గబ్బు నా కొడక. ముష్టి పానీపూరి అప్పుడు మా దగ్గర చిల్లర లేనందుకు పెట్టించినావు కానీ, లేకపోతే అడిగితే నా కొడుకుల దగ్గర మేము అప్పులు చేస్తామా?
యాపోతే నేను బతుకు 30 రూపాయలు జోబులు పెట్టుకొని వచ్చిండేది.
తీద్దులేమా
వద్దు వద్దు, ఆ పేపర్లు అన్నీ నానిపోయింది.
కొడకల్లారు తెలిసిపోతుంది నీకు. వాళ్ళు కూడా పట్టణంలో ఇంకేమే.
అది లాగుతుంటుందా?
ఒరే
ఒరే ఒరే ఎవరా
ఒరే నువ్వే బాయ్, నిన్ను ఒరే ఏమంటారా?
అన్నా? సరేలేప్ప ప్రభు.
తలారి ఓలుగుండాపురి పట్టణంలో మేము పుట్టిన వంశం ఏదో తెలిసిన? పాకలాటి కులముల మేము, పాకలాటి కులముల మేము పాతురందు రెడ్డి రెడ్డి సాగి రెడ్డి అని పారు.
జక్కీకు వాన్ల బల్ల కదా గవర్నమెంట్ పెట్టి ఆతామోని.
ఏద్దు వేద్దు ఇంటికాడ ఎద్దు కానీ మా దగ్గర ఉన్నంతవరకు పని చెయ్యి.
చెప్పు మళ్ళా మర్చిపోయినా.
మర్చిపోయినావా? మర్చిపోతావు నువ్వు. పోగలాటి కులముల మేము పోతురెట్లు
ఒకనాటి కులముల పూల పోతురెట్లు ఏయ్ రెడ్డి రెడ్డి వారం సిటీలు ఐదే ఉండాయి రెడ్డి వారికైనా. సన్నామామ సన్నామామ తవలం పరసం ఎప్పుడు మామ పాడు.
ఏంది పాడు? ఏంద్ర పాడు? మేం పాడుతున్నదే నువ్వు పాడుతున్నదేమి?
ఏమే
వారం సీట్లు ఐదో ఉండే రెడ్డి వారికి పాడుతుండవే.
కుక్క చూడు,
ఏది ఆడుంటుంది కుక్క.
అక్క చూడు, పగలు దిగేసి మా ఉందంటే.
వాడు కాదు ఆడుకొస్తుంటారు కదా, ఆడుంటుంది. మల్లికార్జున
నేను ఇంత బిడ్డ అయినా 12 ఏళ్ళ వయసు నా నోట్లో ఇంతవరకు తప్పుడు మాట అనిందే వచ్చినలా. తిరుమలయ్య గారి పిల్ల నాగలక్ష్మి ఎట్టు
12 ఏళ్ళ వయసు అంటే వెతకడ తప్పు నాకు కూడా ఉన్నట్టు మీరే.
12 ఇంకా పడిండ్ల మన్నాడు పడతానంట. విఆర్ఓ ఫోన్ చేసి నిన్ను ఆధార్ కార్డులోకి మన్నాడు ఎక్కిస్తాం రా బాబు, అంతవరకు నీకు ఏలు ముద్రలు రావు, గోధుమ పిండి 24 కేజీలు ఇట్లా పిసికితే మళ్ళీ వస్తాయంట నాకు ఏలు ముద్రలు.
24 కేజీలు ఏమిరా పసిబిడ్ల నువ్వు అమ్మ ఏలుముద్దలు రాకుండా ఉండేదానికి రయ్యి ఎంత పెంచుకుంటా అంటే 18 కోపలు వస్తాయి. గబ్బు నా కొడక, అతి ప్రసంగాలు ఎక్కువైతాడా నీకు రే.
మళ్ళీ నేను చేపల చారు తిన్నా
తిరగపోతే అట్లా జాయ్ ఎప్పటికి ఎవరు చేస్తారు చల్లారి పెట్టిండేది.
పెద్దప్పా, అట్లా అనకూడదా?
యా ఊరికే సంబంధం రా కూలి నా కొడక. రెడ్డి వారిని పట్టుకుని పెద్ద వరుస.
మీరు వేరు మేము వేరా?
మేము రెడ్డి వారం
అట్లయితే మొన్న మా ఇంట్లో పుల్లగూర పారేస్తా అంటే మాకేంటి మా ఇంటివే?
అంటే పారేసే పుల్లగూర మేమేయమంటే
ఇంట్లో ఎవరు లేరా గిన్నెలేకే
పుల్లగూర పారేస్తా ఉంటే ఏమని కాదనింది.
కొడుకుని ఎక్కర ఎగరెత్తుకొని వచ్చి
అట్లా కాదు బాయ్, అట్లా పారేద్దన్నమ్మా అనుకూలంగా చేసుకోండి అని చెప్పిండేది. దువ్వారు నా కొడుకులు మీరు, అందుకేనా మీరు ఎదగర ఎప్పటికినే. రెడ్డి వారంత యోగ్యత రావాలంటే ఎప్పటికి రాలా? తినేది అక్కడ పారేది తినేది
సరేలే సరేలే
మీది ఒక బతికేనేమిరా? ఏది సరేలే,
కాదా ఆ గిన్నెంటే జేరుసు బిర్నా.
ఇంకా గిన్నెకాడే ఉండవు నువ్వు.
ఇప్పుడు బాగుంటాయి.
ఏయ్ ఏమిరా అనుకోగా ఉంటారా సక్కిరోళ్ళకు?
ఏం నమ్మలేం.
ఏ ఊర్లో అవన్నీ ఇంట్లో పెట్టుకోవాల్సిన కర్మేవరు మాకు.
సరే
రే ఓలుగుడాపురు పట్టినములో
బాగానే ఉన్నా. పుల్లగూర సర్దిపడింది.
సర్దిపడినదిరా, అంత పులుపు ఉంటే ఎవరు తినేదే? ఓలుగుడాపురు పట్టణంలో అని నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలిసిన?
ఎవరుపా ఎవరో చెప్పు.
ఎవరో చెప్పు. ఇట్లా కాదు బాయ్ అనేది. ఎవరండి రెడ్డి వారు అట్లనల్లా.
ఎవరండి గారు?
ఏ పొద్దు పుట్టినా పొద్దు గోకినా
కానీ యావు నీకు మళ్ళా హుషారుగా.
మెంటల్ నా కొడుక, నువ్వు నా కాళ్ళు దుక్కేసరికి వస్తాడువా?
నేను పనిలో పులూరం ఎక్కువ
చిన్న పులవరం కాదు నువ్వు. పులవరం పులుగు పులిగద పులుగునిట్టు పులుగుతుంటావే.
చెప్పు.
ఏయ్ రెడ్డి వారు చెప్పేది విలువాయి.
సరే.
పొద్దు పుట్టినా పొద్దు గోకిన శివ శివమంటూ శివధ్యానము చేసి శివరాఘవరెడ్లు మేము.
ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ, ఓం శివాయ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఎంత భక్తుడు నువ్వు.
చూడు కత్తి చూడు.
ఎవరు నుంచి గోయిందంటే
ఏయ్ గోవిందంటే గొంతులు కాదు నాలుగు. రేయ్ లేరా, నీ కొండెత్తి ఆర కొండెత్తి లేరు రేయ్ లేరా రేయ్ లేరా. అబ్బా ఎంత బరువు తెచ్చినారు నా కొడుకు. ఏమిరా ఏమొచ్చినా లే అబ్బా లే లేరు నా కొడుకు. రే మళ్ళీ నాకు రెండు కాళ్ళు చెప్తాను.
ఎలా అట్లా కాసిపోస్తాడవా?
కన్నులు పడుతు నా కొడక
ఆ దున్నపోతున్నట్టు విసిరి ఎక్కడ భార్యలువా?
గోలమల్లి పడుస్తాను కదా బాయ్.
గోయిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి, సీటు నాకు దూరంలో ఉండవు.
గొంతులు కోయిస్తా, నాలుకలు కోయిస్తా. అవునరా.
సల్లని రాజా ఓ సందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ సందమామ. జై సందమామ మామ.
జై జై వాని అమ్మ నీ ఇష్టం వచ్చి చేయరా. ఏ మామ మామ గప్పుదా కొడక పట్టింది వాటం పడినట్లు పట్టింది నీకు. పట్టినావు పట్టు సల్లని రాజా సల్లని రాజని. బా ఎంతో ఒకటి వాళ్ళ సస్తానం అంటే ఏమి నోరు పుట్టింది నా కొడక నీకు?
తోలునూరు మన కొక్కింటికి రాసులో మీ సేవలో 18 రూపాయలు ఇచ్చి జిరాక్స్ చేపిస్తే నా మూతే తోలునూరు బాబు అని వచ్చింది.
తోలినోరు బాబు అని వచ్చిందే నా కొడక. తోలినోరు కాదురా, తొలవనోరు నా కొడక నీకు పుట్టింది. తొలవనోరు రా, తోలినోరు అటు తోలినోరు. ఏయ్ వాళ్ళు కూడా పట్టణములు.
ఏమ్మా అంత పడి పడి నవ్వుతున్నారు? లేక ఏపించిపోయినాడు పుల్లగూర, దానికే మీరు చెప్పుకొని చెప్పుకున్నారు.
రే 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 రే
చెప్తా అవసరమా? సర్ది పడింది, పుల్లుగా సర్ది పడింటే ఆయన తినడు. కొంచెమా 3 దినాలు పుల్లగూర తిన్న దానికే మరి తప్పుడోడిగా కనపడతాను మీకు.
రే, వాళ్ళ పుల్ల గురించి వాళ్ళకి తెలియలే తెలియదు, నువ్వు తెలియ చెప్తున్నావు. బుద్ధుడు నా కొడుకు మీ కొంపకాడికి రాడు.
కాదా పా గిన్నంత జేరుసు.
చేరుస్తావు రీతు డ్రామాకి వచ్చినప్పుడు అట్లా ఎత్తుకొని వస్తాలే. ఏ ఊర్రా ఈడ? వాళ్ళు కూడా పట్టణంలో మన ప్రజలు ఎలా ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమే కదా?
ఏయ్, గిన్నె అడుగుతావు కదా, పద్దెన్నయ్య కూర ఎత్తుకొని పో.
ఓ సరే.
ఆ గిన్నెలో బాకీ తీరిపోతుంది. రే సుఖమా మన రాజ్యమెల్లా జయమా, అవునవురా మంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
సకల జనంబులు సుఖముగునుందురు, సకల జనంబులు సుఖముగునుంది. సుఖమా మన రాజ్యమెల్లా జయమ, ఔరౌరా మంత్రి సుఖమా.
వాళ్ళు కూడా.